ఈ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. పైన అయితే రాయల్ సెల్యూట్ ఉంది, ట్వంటీ వన్ ఇయర్ ఓల్డ్. చూడండి ఎంతనో, twenty eight thousand three ninety అంట, twenty one year old. Kingfisher Ultra, కిందంది black label అంట. నేను ఎప్పుడు వినలే ఆ బ్రాండ్ అయితే, కింగ్ఫిషర్ అల్ట్రా అయినా. సో ఇది కాకుండా బ్రో వాళ్ళకి ఇంకో వేరే WINE SHOPS కూడా ఉన్నాయి. సో అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. Everyone welcome back to V family stories. మనమైతే ఈరోజు గుంటూరులోని లక్ష్మీపురంలో ఉన్నాం. లాస్ట్ వీడియోలో నేను మా బ్రో వాళ్ళ WINE SHOP చూపించాను కదా, ఇప్పుడైతే మన WINE SHOP TOUR వేద్దాం. సో ఇదైతే లక్ష్మీపురం ఉంది. So heart of Guntur city, most of the commercial spaces అన్ని పెద్ద పెద్ద షాప్స్ అయితే మనకు లక్ష్మీపురంలోనే ఉంటాయన్నమాట. సో ఇది గుంటూరు టూ టౌన్లో ఉందంట. సో నాకు కూడా గుంటూరు గురించి పెద్ద తెలియదు, బట్ నేను కూడా ఇలా తెలుసుకొని చెప్పడమే. సో ఇప్పుడైతే మనం ఆ WINE SHOP ముందర ఉన్నాం. సో మనమైతే ఇందులో వచ్చినాం. ఇది చూడండి, మన కోత అయితే ఇందులో ఉంది, లోపలనే వస్తుంది. ఇంకో పెద్ద కోత ఇక్కడనే ఉంది చూడండి. సో ఇప్పుడైతే మనం మన వైన్స్కి అయితే లోపలికి వెళ్ళిపోదాం. చూస్తున్నారుగా, ఇదే మన వైన్స్, లక్ష్మీపురం వైన్స్. ఇంతకుముందు ఇక్కడైతే మనకు రెస్టారెంట్ ఉండేది బ్రో వాళ్ళది, ఆర్ఆర్ రెస్టారెంట్ అని. కింద అయితే బేకరీ ఉండే, పైన రెస్టారెంట్ ఉండే. సో ఇప్పుడైతే ఆ రెస్టారెంట్ తీసేసి వైన్స్ పెట్టేసారు. పైన అయితే మొత్తం ఇప్పుడు ఆఫీస్ రూమ్ చేసారు. అండ్ కింద అయితే మన వైన్స్ ఉంది. సో ఇప్పుడైతే నేను లోపలికి పోయి మన WINE SHOP అయితే మొత్తం చూపిస్తా. మన వైన్స్కి అయితే చుట్టుపక్కల ఇక్కడైతే పక్కన చెరుకు రసం అండ్ చిన్న బడ్డీ కొట్టు అయితే ఉంది. సో ఇది ఓన్లీ వైన్సే, బార్ అయితే లేదు ఇక్కడ. సో ఇప్పుడైతే లోపలికి పోయి మీకైతే వైన్స్ చూపిస్తా చూడండి. చూడండి లక్ష్మీపురం వైన్స్. వైన్స్ అయితే మనం వేరే వైన్స్తో కంపేర్ చేస్తే కొంచెం క్లాస్గా ఉంది. సో మంచి క్లాస్ ఏరియాలో ఉంది కాబట్టి మంచి క్లాస్గా డిజైన్ చేశారు ఈ వైన్స్. ఇంతకుముందు నేను చెప్పినట్టయితే ఇక్కడ బేకరీ అయితే ఉండేది, ఇది చూడండి. సో మనం లెఫ్ట్ సైడ్లో అయితే మనకు డిఫరెంట్ బ్రాండ్స్ కనిపిస్తున్నాయి చూడండి. పైన టీచర్స్ అండ్ దాని కింద అయితే దేవార్స్ అండ్ దాని కింద మనకైతే వేరే బ్రాండ్స్ అయితే ఉన్నాయి. అండ్ కొంచెం ముందరికి పక్కకి వెళ్తే మనకు double black, black label, blonde, red label, VAT sixty nine ఈ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. పైన అయితే రాయల్ సెల్యూట్ ఉంది, ట్వంటీ వన్ ఇయర్ ఓల్డ్. చూడండి ఎంతనో, twenty eight thousand three ninety అంట, twenty one year old. And ఇది చూడండి Don Julio tequila thirteen thousand ten ten rupees. So గొడవానేమో seven thousand four hundred and thirty rupees. So ఇంకా కొంచెం కిందికి వెళ్తే మనకైతే స్టెర్లింగ్ రిజర్వ్ అవి అయితే ఉన్నాయి. అండ్ రైట్ సైడ్లోకి మనం వెళ్తే వేరే ఆల్ కైండ్ ఆఫ్ విస్కీస్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకు చూడండి, కనిపిస్తుంది. హండ్రెడ్ పైపర్స్, బ్యాలంటై Ballantine's, black and white, Glen Parker, Black Dog అవి అయితే ఉన్నాయి. అండ్ మనకు కొంచెం రైట్ సైడ్ వస్తే ఇంకా జేమ్సన్ అవి అయితే ఉన్నాయి, ఇది చూడండి. అండ్ ఇక్కడైతే మనకు వైన్స్ ఉన్నాయి. సో నాకు నాకు జనరల్గా క్యాబర్నీ ఇష్టం. సో జనరల్గా వైన్స్లో నేనైతే క్యాబర్నీ ప్రిఫర్ చేస్తాను. సో ఇది చూడండి, ఇది క్యాబర్నీ.
ఇంకా కొంచెం రైట్కి వెళ్తే మనకు వేరే వైన్స్ కూడా ఉన్నాయి. అండ్ పైన ఒక పైన వచ్చేసి మనకైతే బ్లెండర్స్ ప్రైడ్ అండ్ సిగ్నేచర్ కూడా ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ చూడండి, మనకు డిఫరెంట్ వేరే బ్రాండ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ మనం ఇటు పోతే మనకు మనకైతే కొన్ని వైన్స్ అయితే ఉన్నాయి, కొన్ని రిఫ్రిజిరేటర్లు. ఇటు నుంచి మనం రైట్కి వస్తే మనకైతే వోడ్కాస్ అయితే ఉన్నాయి చూడండి, డిఫరెంట్ బ్రాండ్స్ ఆఫ్ వోడ్కాస్ అయితే ఉన్నాయి. బకార్డి, మ్యాజిక్ మూమెంట్స్. సో ఇక్కడైతే మనం చూస్తే మనకైతే మ్యాన్షన్ హౌస్ అయితే ఉంది, బాలయ్యబాబు బ్రాండ్ మ్యాన్షన్ హౌస్, ఇది బ్రాండ్ది. సో మ్యాన్షన్ హౌస్ అయితే ఉంది. అండ్ ఇటు నుంచి రైట్కి వస్తే మనకైతే వేరే డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. సో వాటితో కంపేర్ చేస్తే ఈ చీప్ కదా కొంచెం, ఈ చీప్ సైడ్ బ్రాండ్స్ ఇవి కొంచెం తక్కువ రేటు ఇవి. So mansion house and మెక్డో మెక్డోవెల్స్ ఇలాంటి బ్రాండ్స్ అయితే ఉన్నాయి చూడండి. స్టెర్లింగ్ రిజర్వ్ ఈడ కూడా ఉంది, అమెరికన్ ప్రైడ్ ఇవి అయితే ఉన్నాయి. ఇది చూడండి. ఇదేంది బ్రో, ఏం బ్రాండ్ ఇది? మార్ఫియస్ విస్కీయా ఇది? బ్రాందీయా? ఓకే ఓకే, బాగుంటుందా? ఓకే. అయితే లోపలికి రిఫ్రిజిరేటర్ ఉంది, ఆడైతే మనకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బీర్స్ అయితే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి ఏమేమి బీర్స్ అవైలబుల్గా ఉన్నాయో మనమైతే ఇప్పుడు చూసేద్దాం. ఓకే, లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. అబ్బో చల్లగా ఉందిరా నాయన, చల్లగా ఉంది ఈడైతే. ఇది చూడండి, కింగ్ఫిషర్ అల్ట్రా, కిందంది బ్లాక్ లేబుల్ అంట. నేను ఎప్పుడు వినలే ఆ బ్రాండ్ అయితే. కింగ్ఫిషర్ అల్ట్రా అయినా, కింగ్ఫిషర్ స్ట్రాంగ్, పైన అయితే బడ్వైజర్ ఉంది. అండ్ ఇది చూడండి, ఇది బడ్వైజర్ ఏంది ఇది, మ్యాగ్నమ్ టిన్ అనమాట. సో బడ్వైజర్ మ్యాగ్నమ్ ఉంది. అండ్ ఇక్కడ బడ్వైజర్ రెగ్యులర్ ఉంది, ఇది మ్యాగ్నము గ్లాస్ ఉంది. అండ్ బ్లాక్ బస్టర్ అంట, మనం ఎప్పుడు వినలే ఈ బ్రాండ్ అయితే. సో ఇంకో బ్లాక్ బస్టరు, ఫాస్టరు, ఈ బ్రాండ్స్ అన్ని కొత్తగా ఉన్నాయి. ఎలిఫెంట్, హెనికెన్ మనకు తెలిసిన బ్రాండ్. సో మా తమ్ముడు గాడు అయితే బీరా అడిగిండు, బీరా అయితే కనిపించట్లే ఇక్కడ, బ్రీజర్లు ఉన్నాయి. ఇప్పుడైతే మనలో అక్కడ ఉన్న బ్రోని అడుగుదాం, ఇక్కడ బీర్లు ఏ ఎక్కువ తీసుకుంటారో. నాన్ కూల్ బీర్స్ అయితే ఉన్నాయి చూడండి, కింగ్ఫిషరు, బడ్వైజరు అవి అయితే ఉన్నాయి. స్టాక్ అయితే ఉంది ఇక్కడ మనకి. వీళ్ళంతా ఒక ఎంత ఒక ఎయిట్ మెంబర్స్ పార్ట్నర్స్ ఈ WINE SHOP. అందరిది చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు ఈ వైన్ షాప్ని. మనమైతే ఒక three sixty degree angle look వేసేద్దాం ఈ వైన్ షాప్ని చూడండి. ఇక్కడ మన క్యాషియర్ బ్రో ఉన్నాడు. పేరేంది బ్రో మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. సో ఆ బ్రోని అయితే అడుగుదాం ఇక్కడ ఏ బాగా వెళ్తాయి, ఏ బాగా తీసుకుంటారని.
జెమ్సన్ బాగా పోతాయి.
జేమ్సనా? ఇంకా
బాలయ్య బ్రాండ్ బాగా పోతుంది. మ్యాస్నస్,
మ్యాన్షన్ హౌసా? ఇంకేం బాగోతాయి?
M C whisky, signature, కాస్ట్లీ బ్రాండ్లన్నీ బాగానే పోతాయి.
సిగ్నేచరా? ఓకే. ఇది ఇది ఎట్లా పోతుంది?
కింగ్స్
బ్లాక్ డాగ్ కానీ
బ్లాక్ డాగ్ కూడా బాగానే, royal salute, double black కూడా పోతుంది బాగానే.
double black మీకు మీకు
కాస్ట్లీ వరకు అన్నీ బాగానే, శివాజీ లేగలు అన్నీ బాగానే.
ఓకే. మీకు మీకు ఇష్టమైన బ్రాండ్ ఏంది మరి?
మనకి ఇష్టమైంది జేమ్సనే.
జేమ్సనా? స్మూత్ ఉంటుందా?
స్మూత్.
ఓకే, ఎట్లా నడుస్తుంది ఇప్పుడు WINE SHOP?
పర్లేదు.
మీరు బేకరీ ఇప్పుడు ఉన్నారా?
ఆహా, లేదు, WINE SHOP వచ్చింది.
WINE SHOP వచ్చినాకనే ఉన్నారా? Okay okay. WINE SHOP నుంచి ఇటు సైడ్ పోతే మనకైతే ఆఫీసు, సిండికేట్ ఆఫీసు. పైన బ్రో వాళ్ళంతా గ్యాదర్ అవుతారు, మీటింగ్స్ అవన్నీ పైన ఉంటాయి. ఇప్పుడైతే మన ఆఫీస్ ఎట్లుందో చూద్దాం. సో పైన అనమాట, ఇంతకుముందు రెస్టారెంట్ సీటింగ్ అంతా పైన ఉండేది. అమ్మ నువ్వు వెళ్తావా? హాయ్ అండి, బాగున్నారా? సో ఇప్పుడైతే పైకి వెళ్దాం. హాయ్. సో ఇదే మొత్తం సిండికేట్ సీటింగ్.
అందరు చూసారు బాబాయ్ మీ వీడియోస్.
సో ఇది చూడండి. సో ఇన్ని మొత్తము పార్ట్నర్స్ అంతా ఇక్కడనే మీటింగ్ పెట్టుకుంటారు. సో ఇంతకుముందు అంతా సీటింగ్ ఉండే, రెస్టారెంట్ సీటింగ్. ఇప్పుడైతే మార్చేసి ఓన్లీ WINE SHOP వరకు సీటింగ్ పెట్టుకుంటారు. వీళ్ళంతా పార్ట్నర్స్. హాయ్ అండి. Hi hi. Yeah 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 ఇప్పుడే వీడియో తీస్తున్నా. బాగుందా మొత్తం? మీరు బేకరీలో కూడా ఉండేనా పార్ట్నర్? ఓన్లీ వైన్స్లో ఉండేనా? Okay okay.
Me family stories.
మంచిగా నడుస్తుందా, రన్ అవుతుందా? Nice nice.
చోరీ
ఇంకోటి ఏంటంటే డీసెంట్ ఏరియా కాబట్టి మంచిగా అంత క్లాస్ పీపుల్లే వస్తారు. కూల్. సో ఇది మనకు పైన ఆఫీస్ ఏరియా, ఇది చూడండి. ఇటు సైడ్ అయితే మొత్తం సీటింగ్ ఉంది. సో ఇది మన WINE SHOP tour. So ఇది కాకుండా బ్రో వాళ్ళకి ఇంకో వేరే వైన్ షాప్స్ కూడా ఉన్నాయి. సో అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి, కానీ ఇదైతే సెంటర్ ఆఫ్ the city మన దగ్గర ఉంది. సో అందుకే మనమైతే ఇది టూర్ చేసేసినాం. WINE SHOP ఎట్లా అనిపించిందో చెప్పండి. ఒకవేళ మీరు గుంటూరులో ఉంటే మాత్రం మా వైన్ షాప్కి వచ్చి అయితే పక్క ఏదో ఒకటైతే తీసుకోండి.
చెరుకు రసం, చెరుకు
చెరుకు రసం కావాలంట, అందరికి కావాలా చెరుకు రసం?
చెరుకు రసం నాకు.
ఓకే, ఒక ఐదు చెరుకు రసం ఇవా. ఇంకైతే మనము ఇంటికి స్టార్ట్ అయిపోదాం. మన కోతులు అయితే ఆల్రెడీ ఎక్కేసారు, మనం ఇంక వెళ్ళిపోదాం. ఏ కోతులు, ఓయ్ జరగండి జరగండి జరగండి.
బాబాయ్, now where are you going?
చెప్పమ్మా. Now let's go to home. నేను అసలే తీయను.
నన్ను నన్ను
అసలు ఎవరు నువ్వు? Who are you?
I am going to home. I am Charvishri.
ఎవరు? చార్విశ్రీయా?
You know me?
ఎక్కడ? I don't know you.
My name is Charvishri.
అవునా? ఎవరు ఈమా? చార్విశ్రీ అంటే ఎవరు తెలుసా మీకు?
నాకు తెలుసు, నేనే
నాకు తెలియదే. అవునా? చూడండి, ఇదే మనం ఉండే ఏరియా. సో ఇది Vidyanagar, one of the high residential areas in Guntur అనమాట. విద్యానగర్ చాలా పాపులర్ ఈ ఏరియా అయితే. ఈ విద్యానగర్ నుండి అయితే అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. సో పెద్ద పెద్ద షాప్స్ అవన్నీ అయితే మనకు దగ్గరలోనే ఉంటాయి. అందుకే ఇది one of the high residential areas గుంటూరులో. ఈరోజు మిర్యాలగూడ స్టార్ట్ అయిపోవాలి, మనం మిర్యాలగూడకి అయితే వెళ్ళిపోదాం. ఈ కోతి కూడా వస్తా అంటుంది, వస్తావా నువ్వు?
వస్తా నిజంగా.
నిజంగా చూద్దాం వస్తావు రావు.
కార్ చూసారుగా, ఇదైతే ఎలక్ట్రిక్ కారు. సో ఎంజీ వాళ్ళది. సో సేమ్ మొత్తం టెస్లా లాగానే ఉంది మొత్తం చూడండి. లోపల కూడా మొత్తం ఆల్మోస్ట్ టెస్లా లాగానే ఇచ్చిండు మనకి డిస్ప్లే అవన్నీ చూడండి. సో మన బ్రో కూడా ఆ చిన్న కారు తీసేసి ఇది తీద్దాం అంటుండు.
ఏమొద్దు.
ఏమొద్దా, ఎందుకు?
తీయడానికి ఎక్కడుంది ఇది?
చూడు బాగానే ఉంది ఇది చూడ్డానికైతే. ఆల్మోస్ట్ మనకి వెరీ నియర్ టు టెస్లా లాగానే ఉంది మొత్తము. కాకపోతే ముందల ఇది ఒకటి కొంచెం వియర్డ్గా ఉంది. కాకపోతే ఎలక్ట్రిక్ కార్స్ కింతే వస్తాయేమో ఇక్కడ. నేనైతే వేరే చూడే ఎలక్ట్రిక్ కార్స్. సో చూడ్డానికైతే బాగానే ఉంది. రేంజ్ కూడా around four fifty, which is very good. మనకు సరిపోతుంది లోకల్లో తిరగడానికి. లాంగ్ డిస్టెన్స్కి అయితే వేరే కార్ వాడుకోవచ్చు, కానీ దగ్గరలో తిరగడానికి అయితే ఇది సరిపోతుంది. సో బిల్డ్ క్వాలిటీ అవన్నీ బాగానే ఉన్నాయి. ఒకసారి అయితే టెస్ట్ డ్రైవ్ చేసి చూద్దాం ఎట్లుంటుందో. ఫైనల్లీ వచ్చినాం. మన వియా చూడండి తింటుంది, తినిపిస్తుర్రు. ఇదన్నా ఆంటీ ఈమె కనిపిస్తుందిగా చంద్రకళ ఆంటీ, మస్తు చేస్తుంది కూరలు అయితే. మనకైతే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఫిష్ పులుసు చేసింది, ఈసారి ఇంకా చేయలేదు. ఎప్పుడు చేస్తారా ఆంటీ? మనం తెస్తే చేస్తారు, మనం ఇంకా తేలే కాబట్టి పాపం ఆమె చేయలేకపోతుంది. నెక్స్ట్ ఇప్పుడైతే మిరియాలు కూడా వచ్చి మళ్ళీ వచ్చినాకైతే తెప్పిద్దాం.
మేము మళ్ళీ సాటర్డే వచ్చేది, ఫ్రైడే.
ఓయ్ వియా, నువ్వు తింటావా ఏ చూస్తావా?
మండే దాకా అక్కడే ఉంటాము మిర్యాలగూడలో.
తీసుకోండి. సో ఇది మన WINE SHOP TOUR. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.